నమస్కారం, నేను Sahasra, welcome to our channel. మాజీ సీఎం జగన్ పైన దాదాపుగా 11 సిబిఐ కేసులు, 9 డైరెక్టరేట్ ఎన్ఫోర్స్మెంట్ కేసులు ఉండడం మనందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా పిటిషన్లు ఆల్రెడీ దాఖలు చేశారు. కోర్టు విచారణ కూడా చేపడతా ఉంది. అయితే గత 5 ఏళ్లలో అతను ముఖ్యమంత్రిగా పనిచేస్తూ బిజీ ఉండడం వల్ల, మరి అతనే అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇప్పటి వరకు కోర్టుకి వాయిదాల మీద వాయిదాలు పెడుతూ ఇప్పటి వరకు హాజరు కాలేని పరిస్థితిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఒక సిచ్యువేషన్ అయితే రాబోతుంది. ఖచ్చితంగా రోజు వారి విచారణకి ఖచ్చితంగా హాజరు కావాలని అయితే ఈసారి హైకోర్టు మాత్రం ఆదేశించింది. మరి నిజంగానే ఈసారి హైదరాబాద్కి రెగ్యులర్గా వచ్చి కోర్టుకి హాజరవుతారా అనే అంశాల మీద మనతో పాటు ఉన్నారు ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి. తనని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తను ఏం చేసినా నడిచింది, ఇప్పటి వరకు హాజరు కాలేదు, అలా అలా గడిచిపోయింది. కానీ ఈసారి మాత్రం అధికారం మారింది కాబట్టి ఈసారి హైకోర్టులో ఏవైతే పెండింగ్లో ఉన్న కేసులు కానీ దాదాపుగా 134 కేసులు అయితే తన మీద, అంటే విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇంకా వాళ్ళతో పాటు ఇంకొంతమంది పలువురు వాళ్ళ నాయకులందరి మీద కూడా ఇన్ని కేసులు అయితే ఉన్నాయి. సో వీటన్నిటికి కూడా రెగ్యులర్గా విచారణ చేపట్టాలని హైకోర్టు అయితే ఆదేశించింది. రెగ్యులర్గా హైదరాబాద్ వచ్చి హాజరు కావాలని అంటుంది. మరి ఇప్పుడు ఆయన ఏపీ నుంచి హైదరాబాద్ వచ్చి ఇక్కడే ఉంటాడా, ఎట్లా ఉంటుంది పరిస్థితి? మరి
ఇప్పుడు మీరు అడుగుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు కేసుల నుంచి ఇన్ని రోజులు తప్పించుకున్నాడు. నిజమే, ఎందుకంటే ఆయన పైన 2014 నుంచి ఆయన జైలుకి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి అంతకు ముందుగా 2009 అప్పటి నుంచి విచారణ స్టార్ట్ అయితే 2011కి విచారణ అంతా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. 16 నెలలు జైల్లో ఉన్నాడు. 43,000 కోట్ల పైన జప్తు చేయడం జరిగింది. అదేవిధంగా దీనిపైన ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకు అటెండ్ అయ్యేవాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకొని నేను రాలేను అని చెప్పి కుంటి సాకులు చెప్పేవాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా చెప్పుకుంటూ దాదాపుగా 12 ఏళ్ల పైన గడిపేశాడు. 12-13 ఏళ్ల పైన గడిపేశాడు ఆ వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి. 2019 నుంచి 24 వరకు అయితే ఆయన ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఒక్క రోజు కూడా కోర్టుకు వెళ్లకుండా ప్రతిరోజు ఏదో ఒక పిటిషన్ వేసుకొని ఈ విధంగా తప్పించుకున్నాడు. దొంగ ఎవరు? ఈ జగన్ దొంగ, మొద్దు దొంగ. ఇతను తప్పించుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు ఏమైందంటే అధికారం పోయింది. అధికారం పోవడమే కాదు, ప్రతిపక్ష హోదా కూడా పోయింది. ఇప్పుడు అతను ఒక సాధారణ ఎమ్మెల్యే. ఇప్పుడు ఏం చెప్పేది అనుకుండదు. మీరు గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని లెటర్ రాశాడు, మీకు తెలుసా?
అవును,
అది కూడా ఏంటంటే దీనికోసమే రాసింది. దీని నుంచి
ప్రతిపక్ష హోదా వస్తే నేను అసెంబ్లీకి వస్తాను అన్నట్టు కూడా మాట్లాడడం జరిగింది.
అది ఎందుకంటే దీని నుంచి తప్పించుకోవడం కోసం. ఇప్పుడు ఇంకొకటి మీరు బాగా గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వచ్చే సమయం కూడా ఉండదు, ఎందుకంటే ఆయన్ని రోజు దీనికి లాగుతూ ఉంటారు. ఎందుకంటే కేసులు అటెండ్ అవ్వాలి కదా, ప్రయారిటీ. నువ్వు ఎమ్మెల్యే కదా ఏం కాదు ఫస్ట్ అటెండ్ అవ్వంటారు. ప్రతిపక్ష నాయకుడు అంటే నాది ఇంపార్టెంట్ బిల్ ఉంది, ఈ విధంగా ఉందని చెప్పి తప్పించుకోవచ్చు కదా. మళ్ళీ ఇంకొకటి ఈయన అరెస్ట్ చేయాలంటే రాష్ట్రంలో గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి కదా. ఒకవేళ పర్మిషన్ ఇస్తే కక్ష సాధింపు అని చెప్పేయచ్చు, ఎందుకంటే వీళ్ళపైన దోసేయచ్చు. ఆ విధంగా రాజకీయం చేద్దాం అనుకున్నాడు, కానీ కుదరలేదు అది. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి క్లారిటీగా మనం చూస్తే ఏమీ లేదు, ఇంకా విచారణకు అటెండ్ అవ్వాల్సి వచ్చినట్టు. మొన్న ఏదో బెంగళూరుకి పోయేసి వచ్చాడు. ఇప్పుడు ఏమంటే ఖచ్చితంగా దీనికి రావాల్సి ఉంటుంది కోర్టుకి. కోర్టుకు వస్తే ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడా, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడా, వైజాగ్ ప్యాలెస్లో ఉంటాడా, చెన్నైలో ఉంటాడా మనకు తెలియదు. ఎందుకంటే ఆయనకు ఊరికి ఒక ప్యాలెస్ ఉంది. ఖచ్చితంగా ఒకవేళ ఇంకొకటి ఏంటంటే ఎనీ టైం అరెస్ట్ చేయొచ్చు. ఎందుకు అరెస్ట్ చేయొచ్చు అంటున్నామంటే అండి, రోజు విచారణ అంటే అతను ఏమంటాడు, నేను రోజు వచ్చిపోవాలంటే నాకు కష్టం కదా అంటే, సరేలే జైల్లోనే నీకు ఒక సెల్ ఇస్తాము, ఇక్కడ ఉండి నువ్వు మా వాళ్ళు వచ్చి రోజు విచారణ, నువ్వు ఇక్కడి నుంచి జైల్లో నుంచి ఎటు వచ్చి విచారణకి సహకరించే సెల్ అని కూర్చోబెట్టచ్చు. గతంలో జయలలిత గారిని అదే విధంగా చేశారు కర్ణాటకలో. ఇప్పుడు నాకు తెలిసి రేపు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విధంగా జరిగిన ఆశ్చర్యపోని అవసరం,
అట్లా జరిగే అవకాశాలు అంటే జైల్లోనే సెల్ అంతా కూడా అక్కడికి షిఫ్ట్ అయ్యి అక్కడ విచారించే పరిస్థితి.
అక్కడే విచారించేది ఉంటుంది. ఎందుకంటే ఈయన పైన చాలా పెండింగ్ ఉన్నాయి కదా. ఇప్పుడు న్యాయ వ్యవస్థలు ఎన్ని కేసులు అంటే ఇన్ని రోజులు పెండింగ్ ఉన్నాయంటే నేరస్తుడు తప్పించుకునేయచ్చు. ఇంకేం చేయాలి, రెగ్యులర్గా అతన్ని విచారించి శిక్ష తీర్పు ఇవ్వాలి. అందుకని ఏంటంటే ఈ దొంగని, ఎవరు ఈ మొద్దు దొంగ జగన్ని ఇంకా జైల్లో పెట్టి రోజు విచారించినా కానీ సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఆయన పైన అన్ని పిటిషన్లు ఉన్నాయి. అన్ని పిటిషన్ల విచారణ అంటే ఇప్పుడు 5 ఏళ్ళు తప్పించుకున్నాడు, ఒక్కదానికి కూడా అటెండ్ అవ్వలేదు. గతంలో శుక్రవారం అని చెప్పి మిగతా అప్పుడు కూడా కొన్ని కొన్ని పిటిషన్లు వేశాడు. అవి ఇవి అవి అన్ని కలిపితే దాదాపు 6-7 ఏళ్ళ సంవత్సరాల నుంచి తప్పించుకొని తిరుగుతా ఉన్నాడు. ఏంటి మన రోజులు లెక్కను లెక్కేసుకున్నా ఆ విధంగా అంటే అవి రోజు 24 గంటలు విచారించినా కానీ ఇంకా ఉంటాయి పెండింగ్, అవునా కదా? ఆ విధంగా ఇవి అన్ని విచారిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి యాడికి వస్తాడు ఇంటికి, దీనికి పోయే టైం కూడా ఉండదు కరెక్ట్గా విచారిస్తే. అందుకని ఏమంటే జైల్లోనే ఒక సెల్ ఏర్పాటు చేసి అరెస్ట్ చేసి ఆ జైల్లో నుంచి విచారణకు రోజు సహకరించమని చెప్పి జైల్లోనే పెడతారు. ఆ విధంగా పెట్టే ఛాన్స్ ఉంది. బహుశా అది నాంపల్లి కోర్టు జైలు వచ్చి చంచలగూడ జైలు కదండి, అక్కడ పెట్టి ఇతన్ని బయటికి తీసుకొని రావాలన్నా కానీ మళ్ళీ ఇవి ఉంటాయి కాబట్టి సమ్ సెక్యూరిటీ రీజన్స్, ఇవి నేను విఐపి ఇవి అంటాడు కదా, అందుకోసం మనం ఒక సెపరేట్ సెల్ ఏర్పాటు చేసి అక్కడే అధికారులు వచ్చి విచారించి దానిపైన తీర్పు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది,
ఇప్పుడు హైకోర్టుకు సంబంధించిన సిబ్బంది అంతా కూడా చంచల్గూడ జైలుకి వెళ్ళి అక్కడ ఒక సెట్ అంతా ప్రిపేర్ చేసి డైలీ విచారణ అక్కడ జరుగుతుంది.
జరగవచ్చు.
ఇప్పుడు ఈ తీర్పు 134 కేసులు అంటే దాదాపుగా ఒక్కొక్క కేసుకి తీర్పు ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంటుంది?
అది అక్కడ బేస్డ్ ఆన్ న్యాయ ఎవరైతే జడ్జి ఉంటారో ఆ జడ్జిని బట్టి, వాదించే వాళ్ళ బట్టి, CBI lawyer, Jaganmohan Reddy lawyer వాదించే దాన్ని బట్టి, ఈయన చెప్పే సమాధానాల బట్టి ఉంటుంది. అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు దొంగ ఎన్ని రోజులు తప్పించుకోగలుగుతాడు? జగన్మోహన్ రెడ్డి దొంగ ఒక రోజు 2 రోజులు, ఫైనల్గా ఏంటి శ్రీకృష్ణ జన్మస్థానంకి వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఇన్ని రోజులు తప్పించుకొని తిరిగాడు, రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు, ఇంకా బయటకు రావడం ఉండదు, ఇంకా శేష జీవితం కూడా అక్కడే. నేనేంటంటే కోరుకునేది ఆ దేవుణ్ణి, జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి అయినా కానీ కనీసం ఆయన మేల్కొని ఆయన కూతుర్లు పెళ్ళిళ్ళన్నా ఇప్పుడు ముందుగా చేస్తే, కూతుర్లు పెళ్ళిళ్ళన్నా ముందుగా చేసాడు అనుకోండి, ఇంకెట్టో వాళ్ళ జీవితాలు వాళ్ళు గడుపుతూ ఉంటారు. ఇంక ఈయన బయటకు వచ్చేటప్పటికి వాళ్ళ పిల్లలన్నా, వాళ్ళ కూతురు పిల్లలు ఉంటారు, వాళ్ళన్నా పెద్దోళ్ళు అవుతారు. పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళతో అన్నా గడిపి అప్పుడన్నా మారతాడని కోరుకుంటూ ఉన్నాను.
ఎందుకంటే ఇంకెళ్తే మళ్ళీ అప్పుడు జైలు నుంచి వచ్చి మళ్ళీ ఆ పెళ్లికి రావాలి, అప్పుడు సెక్యూరిటీ రీజన్స్, మళ్ళీ గవర్నమెంట్కి డబ్బులు వేస్ట్. ఇప్పుడే ముందుగా చేసేస్తే ఆ జైలుకి వెళ్ళిపోతే జీవితం ఆయన అక్కడే కూర్చో ఉంటాడు. ఇంకా ఆయన వయసు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక దాని కింద ఏదో ఒక రిక్వెస్ట్ పిటిషన్ పెట్టుకుంటాడు, రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత బయటకు వచ్చి ఈ పిచ్చి వాగుళ్ళు వాగకుండా కనీసం వాళ్ళ పిల్లలకి పిల్లలన్నా పుడితే ఆ మనవరాళ్ళు మనవలతో ఆడుకుంటూ శేష జీవితం గడుపుతాడు, ఆరోగ్యంగా ఉంటాడని నేను కోరుకుంటూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి మంచి కోరే వ్యక్తిగా.
కానీ ఇప్పుడు ఆ డిశ్చార్జ్ పిటిషన్లు వేయడం కానీ ఆయన అసలు కోర్టుకు వాయిదాలు వేయడం ఇవన్నీ జరిగింది.
ఇంకా తప్పించుకునేది అనుకోండి, ఇంకా తప్పించుకోలేడు.
అయితే
ఇంక ఎమ్మెల్యే, సాధారణ ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్యే రా అంటారు, ఈయన ఎక్స్ట్రాలు చేశాడు అనుకో లాక్కొని ఎత్తుకొని పోతారు అంతే. ఎందుకంటే చట్టం దృష్టిలో ఒక రోజు తప్పించుకోవచ్చు, 2 రోజులు తప్పించుకోవచ్చు. 7 ఏళ్ళు 11 ఏళ్ళుగా తప్పించుకొని తిరుగుతూనే ఉన్నాడు. అవి విచారిస్తే సంవత్సరాలు సరిపోతుంది. కరెక్ట్గా విచారిస్తే ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి బయటకు కూడా రాలేడు, ఆ విచారణ నుంచి కూడా బయటికి రాలేడు. అంత విచారించాల్సి ఉంది. ఒకవేళ శిక్ష పడితే ఇంకా జీవితంలో ఎన్నికల్లో పోటీ చేసేదానికి అర్హుడు కాదు, అనర్హుడుగా మిగిలిపోతాడు. పూజకు పనికిరాని పువ్వు అంటారు కదా.
3 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటే ఎమ్మెల్యే అంటే రాజకీయాలకి అర్హులు కాను అని అంటారు. ఈయన ఆల్రెడీ జైలు శిక్ష 18 ఏళ్ళు ఎన్ని రోజులు,
18 నెలలు ఉన్నాడండి రిమాండ్ ఖైదీగా. ఇప్పుడు రేపు శిక్ష పడితే, తీర్పు వచ్చి పడితే అఫీషియల్గా ఇంకా జీవితం, రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయింది.
ఫర్ ఎగ్జాంపుల్ శిక్ష పడింది అనుకోండి, ఆ 18 నెలలు ఇంకొక 2 సంవత్సరాలు, పోనీ 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు పడితే ఇట్లా 2 కలిపి కౌంట్ చేస్తారా, లేకపోతే కంటిన్యూస్గా 3 సంవత్సరాలు జైలు శిక్ష పడితేనే ఉంటుందా, ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు వరకు రిమాండ్ ఖైదీగా ఆ ఆధారాలతో పట్టుబడ్డాడు. ఇంకా పర్ఫెక్ట్గా తీర్పు అనేది రావాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క బయట ఉండే వాళ్ళని ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడనే ఉద్దేశంతో అన్ని రోజులు పడ్డాడు. మళ్ళీ ఈయన ఏవేవో చెప్పి కారణాలు చెప్పి న్యాయ వ్యవస్థలో ఉండే లొసుకుల్లో పెట్టుకుని బయట తిరిగేవాడు. ఇప్పుడు ఏమైంది, విచారణ ఇన్నేళ్ళు తప్పించుకున్నాడు. ఇంకా వెళ్తే తీర్పు వచ్చింది అనుకోండి, దానిపైన బెయిల్ ఉండవు, రిక్వెస్ట్ పెట్టుకుని ఏదైనా ఒక రోజు వచ్చి వెళ్ళిపోవాల్సిందే. అప్పుడు ఏంటంటే జీవితాంతం ఇంకా జైలే, రాజకీయాలకు ఇంక పనికిరాడు. పూజకు పనికిరాని పువ్వు అంటారు కదా, అలాగ అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి. రాజకీయాలకు పనికిరాని జగన్ అయిపోతాడు
ఇంకా వైసీపీ పార్టీకి భూస్థాపితం అయిపోతుంది.
ఖచ్చితంగా.
Thank you.
Thank you.